కైలాసగిరి పైన కులాసాగా ఉన్నవాడ, చలాకైన ఎలుకనెక్కి షికారులు చేయువాడ, భూలోకం రావేమయ్యో విఘ్నేశ, నీ దాసుల కావరావయో విఘ్నేశ. కైలాసగిరి పైన కులాసాగా ఉన్నవాడ, చలాకైన ఎలుకనెక్కి షికారులు చేయువాడ, భూలోకం రావేమయ్యో విఘ్నేశ, నీ దాసుల కావరావయో విఘ్నేశ, నీ దాసుల కావరావయో విఘ్నేశ. కుడుములో ఉండ్రాలు ఆరగించునట్టివాడ, కుడుములో ఉండ్రాలు ఆరగించునట్టివాడ, కాని పనులు ఒప్పుకోవయో విఘ్నేశ, తలచినంత సాయపడునయో విఘ్నేశ. కాని పనులు ఒప్పుకోడయో విఘ్నేశ, తలచినంత సాయపడునయో విఘ్నేశ. కైలాసగిరిపైన కులాసాగా ఉన్నవాడా, చలకైన ఎలుకనెక్కి షికారులో చేయువాడా. కైలాసగిరిపైన కులాసాగా ఉన్నవాడా, చలాకైన ఎలుకనెక్కి షికారులో చేయువాడా, భూలోకం రావేమయ్యో విఘ్నేశ, నీ దాసుల కావరావయో విఘ్నేశ. భూలోకం రావేమయ్యో విఘ్నేశ, నీ దాసుల కావరావయో విఘ్నేశ. కైలాసగిరిపైన కులాసాగా ఉన్నవాడా, చలాకైన ఎలుకనెక్కి షికారులు చేయువాడా, భూలోకం రావేమయ్యో విఘ్నేశ, నీ దాసుల కావరావయో విఘ్నేశ. తల్లి మాట తలదాల్చి తండ్రిని ఎదిరించినోడా, చదువురాని మూర్ఖులను దండించిన గొప్పవాడా. తల్లి మాట తలదాల్చి తండ్రిని ఎదిరించినోడా, చదువురాని మూర్ఖులను దండించిన గొప్పవాడా, నిన్ను మేము మరువలేమయో విఘ్నేశ, మమ్ము నీవు దీవించయో విఘ్నేశ. నిన్ను మేము మరువలేమయో విఘ్నేశ, మమ్ము నీవు దీవించయో విఘ్నేశ. కైలాసగిరి పైన కులాసాగా ఉన్నవాడా, చలాకైన ఎలుక నెక్కి షికారులో చేయువాడా, భూలోకం రావేమయ్యో విఘ్నేశ, నీ దాసుల కావరావయో విఘ్నేశ. కైలాసగిరి పైన కులాసాగా ఉన్నవాడా, చలాకైన ఎలుక నెక్కి షికారులో చేయువాడా, భూలోకం రావేమయ్యో విఘ్నేశ, నీ దాసుల కావరావయో విఘ్నేశ. ఆగ్రహించి చంద్రునకు శాపమేచినట్టివాడా, చవితి నాడు చూడొద్దని శాపమేచినట్టివాడా. ఆగ్రహించి చంద్రునకు శాపమేచినట్టివాడా, చవితి నాడు చూడొద్దని శాపమేచినట్టివాడా, నిన్ను ముందు పూజింతుమయో విఘ్నేశ, మమ్ము నీవు మరువద్దయో విఘ్నేశ. నిన్ను ముందు పూజింతుమయో విఘ్నేశ, మమ్ము నీవు మరువద్దయో విఘ్నేశ.
కైలాసగిరిపైన కులాసాగా ఉన్నవాడా, చలాకైన ఎలుకనెక్కి షికారులు చేయువాడా, భూలోకం రావేమయ్యో విఘ్నేశ నీ దాసుల కావరావయో విఘ్నేశ. భూలోకం రావేమయ్యో విఘ్నేశ నీ దాసుల కావరావయో విఘ్నేశ. కైలాసగిరి పైన కులాసాగా ఉన్నవాడా, చలాకైన ఎలుకనెక్కి షికారులు చేయువాడా, భూలోకం రావేమయ్యో విఘ్నేశ నీ దాసుల కావరావయో విఘ్నేశ.